హాయ్, welcome to Restart couples. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? హ్యాపీ క్రిస్మస్ అండి అందరికీ.
ఇది ఆడని పెట్టుకో, ఈడ కలుగుతావు, ఈడ మా మొహాల మీద వేసుకుంటాం.
ఓకే.
బంద్ చేస్తున్నావు ఎందులో?
అంత సినిమా లేదులే.
ఇవాళ బంద్ అనేది లేదు నోమీనా.
अगर नहीं आएंगे तो बंद ही बंद। पूरा ढीला हो।
ఎలా ఉన్నారు? చాలా రోజులు అవుతుంది. లైవ్ అయితే చాలా టఫ్ అయిపోయింది మా లైవ్. ఎప్పటి నుంచి అయితే మోనిటైజ్ అయిపోయిందో అప్పటి నుంచి మేము కూడా కొంచెం ఇంట్రెస్ట్ తగ్గించాం. మాకు వచ్చే వ్యూవర్స్ కూడా ఒక టైమింగ్ అనేది లేదు. కాబట్టి వాళ్ళకి తెలియక వస్తారో రారో అనేది మేము సందేహంలో ఉన్నాం. ఒక టైం అనేది మెయింటైన్ చేయలేకపోతున్నాం. ఓకేనా? మేమైతే జమ్మూ కాశ్మీర్ నుంచి లైవ్ చేస్తున్నాం బ్రదర్. అందరికీ తెలుసు, కొత్తగా వచ్చిన వారికి అయితే తెలియదు.
ये पापा की वो वॉच टांग देना उधर ले जाके।
మాదైతే ఆంధ్రప్రదేశ్ తెనాలి.
डिस्ट्रिक्ट बड्डू।
బొడ్డువా? బొడ్డు ఏందమ్మా? कौन सा బొడ్డు?
लावण्य बड्डू।
బొడ్డు లావణ్య.
डिस्ट्रिक्ट मतलब क्या होता है?
डिस्ट्रिक्ट मतलब जिला।
डिस्ट्रिक्ट।
अरे तेरे उम्र वाले सारा गाना गा रहा है, अच्छा अच्छा से डांस कर रहा है, तुम कुछ में क्वालिफाइड हो?
पता नहीं मुझे कर कुछ नहीं बनेगा ये, वो बनेगा टप्पा टप्पा।
हाँ? म्यूजिक डायरेक्टर बनेगा అంటున్నావు కదా.
वो तो सीख सकता है, वो भी है ना।
రావాలి రావాలి, లైవ్కి రావాలి అందరూ, కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరూ వచ్చి కొంచెం కోఆపరేట్ అండ్ కొంచెం హెల్ప్ చేయండి అయ్యా, సపోర్ట్ బాబు. 2 నిమిషాలు అయిపోయినా ఏ ఒక్కరు రాలేదంటే చాలా గొప్ప మాది. రారు ఆయన.
7 నిమిషాలు అయినా కూడా రాలే మొన్న.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు.
నీకు వచ్చిందా నోటిఫికేషన్?
నాకే రాలా నోటిఫికేషన్, నీకే వచ్చింది ఇంకా.
ఈ మెయిల్ పెట్టచ్చు కదా వాడు మరి యూట్యూబ్ వాడికి.
ఏమని పెట్టాలి?
వ్యూస్ రావట్లేదు.
వ్యూస్ రావట్లేదంటే మనం చేసుకున్న కారణము స్వాతి. వ్యూస్ బాగానే వస్తాయి. ఇప్పుడు చూడు వాళ్ళు మనోళ్ళు అమ్మ కూతురు వాళ్ళు ఉన్నారు. ఇప్పటికి నార్మల్ లైవ్ పెట్టినా అది పిచ్ లైవ్ పెట్టినా 100 లైక్స్ వస్తాయి.
అది ఇచ్చే దీన్ని బట్టి ఉండు.
సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ని బట్టి ఉంటుంది అది.
కంటిన్యూ చేస్తే యూట్యూబ్ కూడా మనల్ని గుర్తించింది. మనం మధ్యలో ఆపేసాంగా.
ఓహో,
19 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. జమ్మూ నుంచి లైవ్ చేస్తున్నాం బ్రదర్.
19.
అందరూ లైక్ ఇచ్చేసేసి కామెంట్ చేస్తే బాగుంటుందని మేము ఆశపడుతున్నాం.
ఏ
అందరుగా ముందుగా మీలో ఎవరైనా క్రిస్టియన్స్ ఉంటే మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్.
అట్లా అంటావు ఎందుకు అందరికి చెప్పు, క్రిస్టియన్కే చెప్పరంటారు. Happy Christmas.
happy Christmas అందరికీ brothers. Janu first like, thank you Janu. బాగున్నావా? తిన్నావా? ఎలా ఉన్నారు? హ్యాపీ క్రిస్మస్ జాను. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేసేసి స్క్రీన్ పైన డబుల్ టాప్ ఇస్తే బాగుంటుంది బ్రదర్.
దీని మీద కూర్చుంటావా?
కొంచెం ఆనందపడతాం అప్పుడప్పుడు. గ్రోత్ లేని ఛానల్ను కూడా మీరే హీరో చేసినా జీరో చేసినా. అన్నా మర్చిపోయారా నన్ను? ఎందుకు జాను, నిన్నెందుకు మర్చిపోతాం?
లేదు జాను.
యూట్యూబ్లో ఒక సక్సెస్ రావాలంటే వ్యూవర్స్ హీరో చేయొచ్చు, జీరో చేయొచ్చు. మేము ఇప్పుడైతే జీరో. మీ హెల్ప్ ఏదన్నా కొంచెం మాకు అందితే చాలా. కొంచెం కొన్ని రోజులుగా ఇబ్బంది పడుతున్నాం. మోనిటైజ్ అయితే అయిపోయింది, కాకపోతే హెల్ప్ అనేది లేదు, వ్యూస్ అనేది లేదు.
उसको ना तब लेके जाएगी साची में
కాబట్టి కొంచెం కొత్తగా వచ్చిన వారు గారు అంటున్నా, గారు అన్నానా?
గారు అంటున్నారు అన్న
लड्डू बहुत अच्छा होगा, वो देख लेना।
గారుని లేదు జాను అని ఉంటానేమో.
అని ఉండొచ్చు.
స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసేసి హాయ్ బాబా గారు, గుడ్ evening, like చేసేసి Madhu.
Hi Madhu, good evening Madhu, like చేయి. జాను తిన్నావమ్మా?
హర్ష ఏం చేస్తున్నాడు? రావటం లేదు.
Happy journey. Happy journey.
Happy Christmas,
Happy Christmas, happy
happy journey, happy married life.
మధుకి ఏదో జబ్బోయి కన్ఫ్యూజ్ అయ్యా కొంచెం.
Baba sister happy Christmas. Same to you Madhu, happy Christmas, merry Christmas.
Wish you merry
హో నమస్కారం అండి పద్దు గారు, హ్యాపీ క్రిస్మస్. అండ్ మన ఛానల్ మోనిటైజ్ అయిపోయిన తర్వాత ఇవాళ వచ్చారు మీరు.
పద్దు సిస్టర్ ఏమైపోయావు ఇన్ని రోజులు? రావటమే ఆపేసేసావు.
నాన్ వెజ్ తింటున్న తర్వాత మమ్మల్ని మర్చిపోయినట్టుండవు, తిన్నంతకాలం వచ్చావు. సేమ్ టు you అండి. బాగున్నారా పద్దు గారు?
వద్దు వద్దు ముద్దు వద్దు వద్దు వద్దు.
వద్దురా సోదరా, పెళ్ళంటే నూరేళ్ళమంటారా, ఆగరా. సేమ్ టు you అండి. లైక్ ఇవ్వండి పద్దు గారు. పద్దు హ్యాపీ క్రిస్మస్. పడిపోవద్దు బ్రహ్మచారి.
మీరు బాగున్నారండి?
మేం బాగున్నామండి పద్దుజీ. ఎవరు ఆ ఫోటోలో పాప?
సేమ్ టు you అండి.
లైక్ ఇవ్వాలి.
నేనే సౌండ్ తగ్గించయ్యా.
దగ్గు ఎక్కువైపోయింది.
సిస్టర్ బాబా కరిష్మా.
కహా?
కరిష్మా.
కరిష్మా, కరిష్మాలో పద్మావతి.
అయ్యో, ఈ పద్మ సిస్టర్ వేరే.
పద్దు 143. ఓహో.
పద్దు సిస్టర్ అనుకో నువ్వు.
అరే ఎందుకు
అండి అండి అంటే నాకు కూడా డౌట్ వచ్చింది.
జీ అనేది ఓ పద్దు మేము ఇంకో పద్దు అనుకున్నామండి.
పద్మావతి.
పద్మావతి మీరు.
హాయ్ సిస్టర్, ఎక్కడి నుంచి Padma sister?
How are you? Fine అండి, బాగున్నారా? ఎక్కడి నుంచి చెప్పండి, మేము మాకు తెలిసిన వాళ్ళు అనుకుంటున్నాం పద్దు గారు. పద్దు చిన్న రామ్, చిన్న రామ్ మీరు ఎక్కడి నుంచి అండి పద్దు గారు? మీకన్నా బాగా చూసోతాను, మాకు రావు. పడిపోవద్దు బ్రహ్మచారి, తాళి అంటేనే భద్రకాళి. హైదరాబాద్.
హైదరాబాద్ అండి.
ఓకే గుడ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు కూడా మేము
సబ్స్క్రైబ్ చేశారు ఆల్రెడీ. మీది ఎక్కడండి? మాది తెనాలి సిస్టర్.
కళ్యాణమే తెనాలి మాది. మేమైతే ప్రస్తుతానికి జమ్మూ కాశ్మీర్లో ఉన్నాం.
జమ్మూలో ఉంటాం.
లైక్ చేసేసి కొంచెం సపోర్ట్ ఇవ్వండి పద్దు గారు. బాబా సిస్టర్ లవ్ you పద్దు.
మన పద్దు కాదు మధు, వేరే సిస్టర్ ఆవిడ.
వేరే సిస్టర్లే పద్దు. అన్నా బాయ్, అక్క బాయ్, నేను మళ్ళీ వస్తా వర్క్ కంప్లీట్ చేసుకుని. Okay good.
Okay okay Janu, okay. హర్షాన్ని కూడా రమ్మను.
అక్కడ బాగా చలిగా ఉంది కదా అండి. చాలా చలి.
ఇదిగో స్వెటర్లు వేసుకున్నాం కదా సిస్టర్.
రూమ్ హీటర్లో పెడతాం.
స్వెటర్స్ రూమ్ హీటర్ వేసుకున్నాం, అందుకని కొంచెం చలి.
రూమ్ హీటర్. నేను టీ షర్ట్లో ఉన్నా, రూమ్లో ఉంటే పెద్ద చలి తెలీదు.
I love you పొద్దు బాబా.
బాబా Okay. Hi Murthy, hi Swathiraju, hi అండి మూర్తి.
Bye.
నమస్తే అండి. లైక్ ఇచ్చేసేసి కామెంట్ చేయండి బ్రదర్, ఎక్కడ నుంచి? Fourth like.
Fourth like, thank you. ఎక్కడి నుంచి బ్రదర్?
నమస్తే, హ్యాపీ క్రిస్మస్.
रोना 9 बजे इसको हटा देना, 9 बजे इसको हटा देना, देखो इसको
మాదైతే తెనాలి బ్రదర్, మేము జమ్మూలో ఉన్నాం.
Bye all.
Bye all, bye Janu.
Okay Janu, bye.
ठीक है, हटा देना 9 बजे, क्योंकि इसमें funny वाला है, बहुत अच्छा वाला।
Tirupati okay, మాది బాపట్ల.
देख कर वो video.
Happy Christmas brother.
Happy Christmas bro.
సరే చెప్పు. Same to same to brother.
పద్దుకి full support Baba. Okay.
Phani Sai, hi brother, నమస్తే ఫణి, బాగున్నారా బ్రదర్? హ్యాపీ క్రిస్మస్. ఎక్కడి నుంచి బ్రదర్? తిన్నారా? బాగున్నారా? ఎక్కడి నుంచి చిన్న కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది.
Do your support me.
Support me. Okay Rajahmundry bro, Okay brother.
Rajahmundry.
మాదైతే బాపట్ల, తెనాలి అన్నమాట, బాపట్ల డిస్టిక్, జమ్మూలో ఉంటాం బ్రదర్. కొంచెం సపోర్ట్ ఇవ్వండి బ్రదర్. మన ఛానల్కి మోనిటైజ్ అయినా కానీ వ్యూస్ రావడం లేదు. కొంచెం సపోర్ట్ ఇచ్చేసి కొంచెం లైక్ అయితే ఇచ్చేసేయండి బ్రదర్. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
इसमें नहीं, 1435 में
ఫణి సాయి రాజమండ్రి.
8 आएगा, 8 में आता है, 8 में आता है। ये बहुत सस्ता है। 1438 में आता है।
ఏమని? అచ్చా ఏమని?
ये क्या लिखा है?
ఓకే ఓకే ఫణి సాయి ఏమని
ए
తెలుసు బ్రదర్, తెలుసు ఏమని. బాబా sister, you are looking so beautiful, thank you. Screen పైన డబుల్ టాప్ ఇవ్వండి. హాయ్ రజియా.
Hi baby,
भूत भातू।
ఎలా ఉందమ్మా? ఫీవర్ తగ్గిందా? తిన్నావా?
ఇంకా లైక్ ఎవరు ఇవ్వలేదు. Murthy brother and Phani screen పైన డబుల్ టాప్ ఇచ్చేసి మన ఛానల్ కొంచెం చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ లేదు అక్క, అయ్యో ఇంకా లేదు.
అవునా? టైం తినొచ్చు కదా.
నేను చేశాను లైక్.
Thank you.
Phani like చేసేసేయండి. తిన్నావా బావా? ఇంకా లేదమ్మా, తినాలి, టైం ఉంది. 9కి తింటాను.
బావా మటన్ బిర్యానీ దంచుతాడు ఈరోజు.
పిచ్చి తిన్నావా రే?
తినలేదురా ఇంకా.
కామెంట్ చేయండి.
పిచ్చి. తినాలి తినాలి, తింటా. Like like like. అక్క టామ్ ఎక్కడ్రే? టామ్ బిజీ ఉండి ఉంటాడమ్మా, అందుకే రావట్లేదు. హే రజియా, గుడ్ ఈవినింగ్ అంటున్నాడు Madhu bro.
Madhu bro hi.
Hi రే మధు బ్రో, తిన్నావా అంటుంది. కామెంట్ చేయండి. Like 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 like. ఏంటి స్పెషల్ ఈరోజు రజియా?
ఏమని పెట్టాలి ఇక్కడ?
తిన్నావా రే రజియా?
తిన్నావా రాయ్ రజియా? అందరూ మర్చిపోతారు అక్క, లైవ్ వస్తలేరు.
అవునవును, ఎవరు రావట్లేదు. మనం కంటిన్యూగా పెట్టట్లేదు కదా, అందుకే రావట్లే. ఈ రోజు నుంచి కంటిన్యూగా మళ్ళీ.
హాయ్ చంద్రం బ్రో, నమస్తే.
చంద్రం.
Welcome to our live bro. ఎక్కడి నుంచి? మేమైతే జమ్మూ నుంచి లైవ్ చేస్తున్నాం బ్రో. అందరూ మర్చిపోతారు అక్క, లైవ్ వస్తలేరు.
మర్చిపోతారక్క, లైవ్కి వస్తలేరు.
నో బ్రో. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి చంద్రం బ్రదర్, ఎక్కడి నుంచి మీరు?
सारे है। वाह।
ఓకే ఓకే, ఎక్కడి నుంచి బ్రదర్? బాగున్నారా? Happy Christmas.
तू होता नहीं
Raja, I love you, I love you so much. My your ready, miss you ready. Chandram brother ఎక్కడి నుంచి? మన ఛానల్ ఒకటి విజిట్ చేయండి.
కామెంట్ చేయండి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ప్లీజ్. దాని స్క్రీన్ షాట్ తీసి సరిపోయిందిగా. ఎక్కడికి పోయారు? చెప్పిందా?
ఎవరు చూస్తున్నా అన్నావుగా వెళ్ళొద్దని. ఒకసారి చూసి పెడితే ఎప్పుడు చేస్తే అప్పుడు పంపించచ్చు.
పంపించేయి పోటే నైట్కి. త్రీ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ప్లీజ్ కామెంట్ చేయండి.
స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసి లైక్ ఇచ్చేసేయండి బ్రదర్.
స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక చిన్న కామెంట్ చేసేసేయండి. क्या चीज दरवाजा बंद कर लो.
లైక్ చేసి కామెంట్ చేయండి అయ్యా బాబు, మీ సొమ్ము ఏం పోదు. ఒక చిన్న కామెంట్ చేయండి, లేకపోతే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చి వెళ్ళండి.
నీకు ఒకటి తెలుసా, లైవ్ అట్లా నడవాలి అంటే మన ఫ్రెండ్స్ చేసే సపోర్ట్ వల్లే అట్లా అవుతుంది తెలుసా.
ఎవరు చేయరుగా.
మన వాళ్ళే ఒకరికొకరు సంబంధం ఉండదు, ఎవరు మాట్లాడుకోరు మన ఫ్రెండ్స్.
జమ్మూ కాశ్మీర్ నుంచి లైవ్ చేస్తున్నాం, అట్లా చూసిన వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ కొట్టండి.
అయ్యో, 13 మంది చూస్తున్నారు, ఎవరికొక్కరికి కూడా కామెంట్ చేయాలనిపించట్లేదా? నరేష్ నీలం.
నరేష్ హాయ్. నీలం హాయ్ బ్రదర్, ఎక్కడి నుంచి? బాగున్నారా బ్రదర్?
తిన్నారా బ్రదర్? హ్యాపీ క్రిస్మస్ బ్రదర్. ఎక్కడి నుంచో చెప్పండి. ఈ రజియా కూడా ఎక్కడికి వెళ్ళింది పిచ్చి.
बच गए दोनों बच्चे।
Raghuvaram bro, hi bro, merry Christmas, happy Christmas bro. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఎలా జరిపారు ఇవాళ పార్టీ? సెక్షన్ హాయ్ అక్క బావా. హాయ్ షన్ను, బాగున్నావా? ఎలా ఉన్నావు? 24 మెంబర్స్ లైవ్లో ఉన్నారు.
Good evening, good evening, very good evening.
లైక్ ఇచ్చేసేసి కామెంట్ చేయండి brother. Happy Christmas all of Jammu నుంచి మేము లైవ్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చిన్న లైక్ ఇచ్చేసేసి కామెంట్ చేయండి.
Comment చేయండి. Hi Raghu, hi Razia baby. Razia baby jump అనుకుంటా. రఘు గుడ్ ఈవినింగ్ రఘు, తిన్నావా?
అక్క బావా తిన్నారా?
షన్ను తిన్నావా?
ఇంకా తిన్నా.
లేదమ్మా తినలేదు, తినాలి ఇంకా తింటా. నువ్వు తిన్నావా?
లైక్ చేసేయండి. నరేష్ నీలం బ్రదర్ ఎక్కడి నుంచి చెప్పలేదు. హాయ్ షన్ను. బావా చూసావా నా ప్లేస్? నేను వచ్చా రాకపోయినా నా ప్లేస్ నాదే.
<laughs> అవునవును, నీకే వచ్చింది.
కొత్త వాళ్ళు ఎంతమంది వచ్చిన ఒక్కళ్ళు చేసుకోవాలి.
క్రిస్మస్ సెలబ్రేషన్ లేదా బ్రో? అయిపోయింది రఘు, సెలబ్రేషన్స్ మార్నింగే అయిపోయినాయి.
అయిపోయింది కొత్తగా వచ్చారు కానీ ఒక్కళ్ళు లైక్ చేసుకోలేదు.
వీడియో వేసాను చూడండి ఒకటి.
కొత్తగా నలుగురు ఐదుగురు వచ్చారు, ఒక్క సబ్స్క్రైబ్ లేదు, వాళ్ళు వెళ్ళిపోయారు.
ఇట్లా ఊపు ఆపు.
నేను ఊపితే ఏమైంది?
నాకు తగిలి నేను ఊగుతున్నాను కదా అందుకు. 10 మెంబర్స్ ఉన్నారండి లైవ్లో, ప్లీజ్ కామెంట్ చేయండి. హాయ్ అక్క బావా, హాయ్ నగీనా,
నగిన చూసావా సూపర్ చాట్ ఎలా తీసుకోవాలో?
ఎలా ఉన్నావు?
షన్ను వచ్చింది మాట్లాడు. Good evening, good evening.
Good evening, very good evening. బాబు బాగున్నాడా? బబులు కామెంట్ చేయండి అయ్యా బాబు. 8 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, లైక్ ఇచ్చేసి కామెంట్ చేయండి.
లైక్ ఇచ్చేసి కామెంట్ చెయ్యండి అయ్యా బాబు, వస్తున్నాం మేము ఇక్కడ.
<laughs>
ఇంకా ఏంటి చెప్పు అక్క.
తిన్నావా అని అడిగాను, చెప్పలేదు.
ఇంకా ఏంటి చెప్పు అక్క. అదే బాగున్నాడు బాబు, నువ్వే మర్చిపోయావు నాకు అక్క.
అబ్బాయి ఇంకా ఆకలి అవుతుంది ఏందో.
ఖాలో ఖాలో ఖాలో.
మీరు
మర్చిపోవటం లేదు, ఏం లేదు అమ్మాయి, బిజీ అంతే.
నీ టేస్ట్ చూపించుకుని.
హాయ్ షన్ను, అస్సలం అలైకుం. రఘు బ్రో, ఇంకేంటి మరి?
ఖాలో ఖాలో.
మీరే చెప్పాలి బ్రో. తిన్నావా అక్క?
తినలేదు నగినా, ఇంకా తినాలి.
వాలేకుమ్ అస్సలాం నగీనా.
ఆఫ్టర్నూన్ they biryani ఉంది, తింటా లైవ్ అయిపోయినాక. హాయ్
హాయ్ రఘు.
2 డేస్ నాకు కూడా కావాలి మా 2 డేస్ అయిపోయింది.
రఘు అంటుంది.
ఇష్టం వచ్చింది.
ఖాలో తూ ఖాయ్ చమ్మచ్ లేకే. ఎలా ఉన్నావు రఘు?
హాయ్ నగీనా.
హాయ్ మెసేజ్.
చూసాలే. బాగున్నా నగీనా. వస్తే నగీనా సూపర్ చాట్ తీసుకో. సూపర్ బ్రో.
హ్మ్.
మీరు ఎలా ఉన్నారు నగీనా?
సరే తీసిద్దా నీకేందో నాకేందో.
వస్తే నువ్వు డబల్ సూపర్ చాట్ తీసుకో. నాకు రావటం లేదు తీసుకోవడం.
ఏం లేదు, దాని మీద ప్రెస్ చేసావంటే ఆటోమేటిక్‌గా అదే వచ్చేసేసిద్ది.
తిన్నాను స్వాతి అక్క.
అక్కడ డాలర్ సింబల్ ఉందా? ఆ డాలర్ సింబల్ నువ్వు ప్రెస్ చేసావంటే ఆటోమేటిక్‌గా వచ్చేసిద్ది సూపర్ చాట్, మెంబర్‌షిప్ అని. నువ్వు వాటిలో ఏది నొక్కావంటే అది. హ్మ్.
దీనికి ఎప్పుడు వచ్చినాయి?
తిన్నాను స్వాతి అక్క. అవునా? ఏంటి స్పెషల్?
374. స్వాతి.
చూసానండి నేను ఇందాక.
ఇది
ఆ! నువ్వు చూసావు కావాలనుకున్నా నేను.
నేను చూడలే.
హుహు. అక్క చలి ఎలా ఉంది అక్కడ? బాగుంది చలి. ఫుల్ చలి, ఫుల్ చలి. వర్షం పడింది మొన్న ఒక 2 డేస్.
ఇంకొస్తాయి దీనికి. అందుకే దీనికి వ్యూస్ రావట్లేదు స్వాతి. చూసావా? బిగ్ బాస్ గురించి నా సొంత చేస్తే.
సూపర్గా ఉంది కదా. అవునవును.
ఏమైందమ్మా?
దాంట్లో ఉంది నీళ్ళు పట్టుకుంటుంది ఎందుకు?
సూపర్ ఉంది కదా. ఎంజాయ్ చేయండి, చలి కదా, ఇక్కడ కూడా ఏం తక్కువ లేదు చలి. ఓకే. ఎట్లా స్టార్ట్ అవుతాయి ఫుల్ వీడియోస్ వస్తాయి. మన సొంతం చేసుకున్నది ఇది.
అది బిగ్ బాస్ గురించి పెడితే వచ్చినాయిలే.
బిగ్ బాస్ ఏడుందంట మనంగా చెప్పుకుంది అది.
చెప్పుకుంది మనమే, అయినా టైటిల్ కనపడుతుంది కదా. అమ్మాయి తలిపేయమని చెప్తున్నా నీకు. ఏమైనా
కరిష్మా రాలేదా?
కావాలి.
ఇంకేంటి బాబా విశేషాలు చెప్పాలమ్మా. ఇంకేంటి కరిష్మా రావట్లేదు, ఎక్కడికి వెళ్ళింది తెలియదు మాకు.
అవును.
లా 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 లా. ఓకే, నా net issue, bye. Okay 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 అమ్మా, బాయ్. లా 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 లా. ఒసే షన్ను ఉండు. అస్సలాం వాలేకుమ్, అస్సలాం వాలేకుమ్. అప్సరా నిన్ను చూసి హార్ట్ బీటే అదుర్స్. ఆపరా రే సౌండ్ ఆపు. ఇంకా 6 నిమిషాలు చేస్తాను.
పట్ పట్ పటా పట్ పట్ పటా పట్.
చికెన్ బిర్యానీ और మటన్ బిర్యానీ బావా టుడే. వేసేసాం, కామెంట్ చేయి నువ్వు.
I don't know, 141 18376.
Apsara వాలేకుమ్ అప్సరా.
Romina, 335. 3 5 11 3 3 3 5 3 3 3 5. क्या था इसमें? 2 2 कुछ भी। आगे जा, आगे जा।
ఏం లేదు. ఇంకా ఎట్లా మనం ఏదో ఒకటి సోది చెప్పుకుంటే అట్లా 300, 400 వచ్చి మెల్ల మెల్లగా ఒక నెల కాకపోతే 2 నెలలకైనా సరే వ్యూస్ వస్తాయి.
एक एक निकाल, आगे जा,
అంతే కదా స్వాతి?
आगे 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 और आगे, पूरा
మన ఇద్దరు ఉంటేనే వస్తాయి. అది ఒక్కడిని చేస్తుంటావు.
ఎందుకంటే ముందు నుంచి ఎవరైతే కలిసి చెప్తా ఉంటారో వాళ్ళకే వస్తాయి.
आगे बढ़ जा।
ఇప్పుడు మనం ముందు నుంచి ఇద్దరం కలిసి చేసేవాళ్ళం కాబట్టి ఇద్దరికి ఉంటేనే వస్తాయి.
आगे
హ్మ్.
నేను ఒక్కదాన్నే చేసినా నాకు ఒక్కదానికి వస్తాయి అట్ట.
3 5 వద్దు.
ఆ?
నేను ఒక్కదాన్నే ఉండి చేస్తే నాకు ఒక్కదానికి వస్తాయి అంటున్నా.
నేను ఒక్కడిని చేస్తే నాకు ఒక్కడికి వస్తాయా?
ఎవరు మరంత ముందు నుంచి నువ్వు సింగిల్ చేసావు, సింగిల్గానే వస్తాయి.
అల్గోరిథం ఇద్దరు కలిపి తీసుకుంది. మన ఇద్దరం ఫస్ట్ నుంచి ఉన్నాం కాబట్టి మన ఇద్దరం చేస్తేనే వస్తాయి.
మరి నేనేం చెప్పాను?
నేను ఒక్కదాన్ని చేస్తే ఒక్కదానికి వస్తాయి అంటున్నా.
ఫస్ట్ నుంచి నేను ఒక్కదాన్నే స్టార్ట్ చేసానంటే నేను ఒక్కదానికి చేస్తేనే వస్తాయి.
రావు. అచ్చా!
నేను అది చెప్పి
ఫస్ట్ నుంచి అంటుంది. నువ్వు ఫస్ట్ నుంచి అనలా. నేను ఒక్కదాన్ని చేస్తే ఒక్కదానికే వస్తాయి అంటున్నావు.
ముందు నుంచి అన్నా, నీకు అర్థం అవ్వాలా నేను చెప్పి.
మన ఇద్దరిది ఏంటంటే ఫస్ట్ నుంచి చేస్తా ఉన్నాం కదా లైవ్‌లు అయ్యి.
మరి నేను చెబుతుంది అది కాదా?
అందుకు. <coughs> ఓకే. ఇంకెవరు రారుగా మీరు? మన లైవ్ బోర్ వచ్చేసింది అందరికి.
ఉంచాలా లేడీ సింగాల్ని మళ్ళీ.
<coughs> ఆ!